హాయ్ అమ్మ, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అమ్మ. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. నాకు తెలిసి నేను ఏదో ఒకటి చేసి మీకు పెడతాను. నా మా పెద్దోళ్ళు నేర్పించినవి, నేను పల్లెటూరులో చూసినవి మీకు చూపిస్తుంటాను. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, కంటిన్యూ పడుతుంది మనకు వర్షం. నాకు ఇక్కడ రెండు లైన్లు పెట్టుకున్నాను అమ్మ, కుండీలో స్టాండ్ వేసి అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ పెట్టాను. అవతల లైన్ కింద నాకు ఊడవనీకి రావటం లేదు. ఈ వర్షాలు పడేటప్పుడు ఏంటంటే మనం శుభ్రంగా కానీ అక్కడ ఊడ్చుకోకుండా చెత్త కానీ ఏదన్నా ఆకులు కానీ పురుగులు వస్తాయి, దాని మిర్చి చీమలు కూడా స్టార్ట్ అవుతాయి. బిల్డింగ్ అనేది చెమ్మ అనేది కింద దిగిద్ది. అందు చెమ్మ దిగకుండా ఉండాలి అంటే మాత్రం మొత్తానికి నేను ఇప్పుడు ఇంత గ్యాప్ ఉంది మధ్యలో, బాగా గ్యాప్ ఉంది, నేను జరుపుకుంటున్నా స్టాండ్ అనేది. అప్పుడు ఊడ్చుకోనికి తేలిగ్గా ఉంటుంది కదా నాకైతే. అంటే అవతలకి వంగి ఊడవాలి ఇట్లా, అది నాకు అందటం లేదు చీపురికి. కనిపిస్తుందా క్లారిటీగా? ఇలా చెత్త ఉందనుకో, ఇప్పుడు ఆ ఆకు కొంచెం జమ అయ్యి మొత్తానికి వర్షానికి నీళ్ళు ఆగి చెమ్మ అనేది దిగిద్ది కిందకి, బిల్డింగ్ కిందకి. అలానే ఇంకొంచెం ఉందనుకో ఏమన్నా పురుగు తయారైద్ది అక్కడే. ఆ పురుగు ఏం చనిపోతే ఎర్రజీమలు వస్తాయి. బిల్డింగ్ అంతా ఇబ్బందిగా ఉంటుంది కదా చూసేదానికి కూడా. పెద్దోళ్ళు తిడతారు ఇంక మొత్తానికి, చూడు మీరు ఏం చెట్లు పెట్టారు ఇట్లా చేశారని కూడా ఉంటారు కదా మన ఇంట్లో. అందుకని నేను మీకు ఇట్లా చూపిద్దాము అని అని తీసుకొచ్చానమ్మా. ఖాళీ ఉన్నప్పుడు మా అందరంటే చేయలేరు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అలా వాళ్ళు చేయలేరు. ఇంట్లో ఆడవాళ్ళం ఖాళీ ఉన్నప్పుడు పైకి వచ్చి చూస్తే మనకే అర్థమైంది, ఇల్లు అంతా సర్ద చక్క పెట్టుకునే వాళ్ళం పైన ఎలా గార్డెన్ కూడా పెట్టుకునే వాళ్ళు అర్థమైపోద్ది. పిచ్చుకలు మళ్ళీ మబ్బులు వేస్తానే ఉంది. ఇప్పుడు టైము పన్నెండు, మొత్తం వర్షం వచ్చేటట్టే ఉంది ఇప్పుడే. ఇలా వచ్చి ఏదన్నా ఉన్నది ఆకు చెత్త అది ఏదైనా ఉందన్నప్పుడు ఊడ్చామనుకో శుభ్రంగా ఉంటుంది కదా. మనకి బిల్డింగ్కి ఎలాంటి దెబ్బ లేకుండా చూసుకోవాలమ్మ. తడి అనేది వర్షం పడ్డ కూడా ఎమ్మిటి ఆరిపోవాలి. ఆరిపోతుంది అనుకో ఆ చెమ్మ అనేది కింద దిగిద్ది, మనకే ఇబ్బంది కదా. అందుకు అది లేకుండా ఉండాలి అంటే ఒక్కసారి ఊడ్చుకోవాలి అన్నంత లేదు. పనోళ్ళని పెట్టి ఊడ్చుకుని ఊడిపించుకుంటారు. మనము కానీ మనమే చేసుకోవాలి. ఇంట్లో పని గార్డెన్లో పని చేయాలంటే చేయలేము పొద్దుగూకులు. రోజు కొంచెం వచ్చినప్పుడు ఎక్కడ ఇక్కడ నాలుగు స్టాండ్ల కింద శుభ్రం చేసుకున్నాం అనుకో, మళ్ళీ రోజు ఇంకో రెండు స్టాండ్ల కింద శుభ్రం చేసుకోవచ్చు. మన బిల్డింగ్ శుభ్రంగా ఉంటుంది, మన చెట్లు ఏ పురుగు ఉంది కింద ఏమన్నా తిన్నయి అవి అర్థం వేస్తాయి కదా, ఓహో ఇక్కడ పురుగు ఉంది అని మనకు అర్థమైద్ది. అందుకు ప్రతిరోజు నేను ఖాళీ ఉన్నప్పుడు వస్తానమ్మా కంపల్సరీగా. ఇదిగో ఈ స్టాండ్ల మీద తీసి కింద పెట్టాను, ఒక్కదాన్నే కదా చిన్నగా జరుపుకుంటాను. ఏం కొన్ని బరువు ఉన్నాయి పట్టబాకండి, మళ్ళీ నడుములు పట్టుకుంటాయి. నేను ఒక్కదాన్ని చిన్న తేలికలో ఉన్నాయి కదా, కోకో పెట్టేసిన తేలికలో ఉన్నాయి అని చెప్పి నేనే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్నా చూపిస్తాను. కా ఏదో ఒకటి ఊడ్చుకుంటానమ్మా. మీకు పని వాళ్ళు ఉంటే పర్లేదు, వాళ్ళతో చేయించుకుంటారు. లేదు మనం ఇలా చేసుకున్నా కూడా పర్లేదు, రోజు కొంచెం చేసుకున్నామంటే మీకు నచ్చిద్దే అనుకుంటున్నాను. నేను మళ్ళీ పెట్టినాక ఒకసారి చేసినా చూపిస్తాను మీకు.
ఇదిగోనమ్మా అన్నీ నేను తీసి మళ్ళీ కింద పెడదాం అనేటప్పటికి ఇది ఎట్లా పగిలిపోయిందో అంటే ఎన్ని సంవత్సరాలయో కదా ఇవి. ఇది దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు దీంట్లో పెట్టి మళ్ళీ చెట్టు అంటే అట్లా పాతి పాత బకెట్ అయ్యేటప్పటికి ఇవే ఎక్కువ రోజులు ఉంటాయి. మీరు టబ్బులు తెచ్చుకున్నా పర్లేదు, ఈ బకెట్లు మాత్రం ఎక్కువ రోజులు ఉంటాయి. పెయింటింగ్ బకెట్లు మ్యాక్సిమం ఏడు సంవత్సరాలు పక్కా వాడుకోవచ్చు. మా నుంచి తర్వాత వీటిని ఇరిగిపోతాయి, మనం పోయి కొని తీసి పెట్టుకుంటుండాలి. ఇప్పుడు ఇరిగిపోయింది కాబట్టి నాకు ఎమ్మిటి ఇదిగో ఈ బకెట్ ఉంది, దీనికి హోల్స్ వేసి నాలుగు హోల్స్ వేస్తాను, దీంట్లో పెట్టేసుకుంటాను ఇప్పుడు ఆ చట్నీ. అలానే ఎందుకు తీసాము మంచి సర్దుకొని అనుకుంటారేమో కదా, ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఎలా ఉందో ఎట్లా ఉందో చూడండి. ఇలా ఉందనుకో, ఆకులు ఉన్నాయి అనుకో అంత చెమ్మ ఆరదు కదా. అలానే దీంట్లో వచ్చి కలుపు తీసుకొని కూడా నాకు రావట్లేదు, అది అలాంటి ఆకు వస్తుంది. ఈ కుండీలు ఇటు పక్క ఉండేటప్పుడు నాకు తీయనీకి రావట్లేదు, అవతల చేయబెట్టి తీయాలంటే రావట్లేదు. ఇక్కడ చూడండి, మేము పెట్టి మొన్న మన ఈ మధ్య మీకు చూపించే పెట్టుంటాను అప్పుడు కూడా. ఇది ఆకు చూడండి ఎలా ఉందో, ఎంత కిందకి ఏదో జల్లాగా ఎలా వచ్చేసిందో చూడు. ఇది ఒక మోరు పొడుగునమ్మా, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా జల్లాగా వచ్చేసింది. ఇది కలుపు తీనీకి రావట్లేదు, అలానే ఇది కసు ఓడవనీకి రావట్లేదు శుభ్రంగా. అందుకు ఇప్పుడు కొంచెం గ్యాప్ ఉంది కదా, ఎంత చక్కగా ఊడ్చుకోవచ్చు. ఇది నేను పూలు అలాంటివి కూడా పత్తిది కనిపిస్తుందా, ఏ పూలు ఉన్నా కూడా తెచ్చి పైన పెడుతుంటాను. ఇప్పుడు ఆ మల్లె చెట్లు కొంత వేసుకొని ఈ చెట్లన్నీ పెట్టేసుకుంటా, ఆ చెట్టు పెడతాను. ఇదంతా ఊడ్చుకుంటా. అదే చేస్తున్నాను, అంతా ఒకేసారి చేయలేము, పైకి వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ మల్లె చె గులాబీ చెట్లే కాబట్టి దాంట్లో ఆకంతా తీసేస్తాను. నాకు ఇక్కడ ట్యాంక్ దగ్గర కొంచెం స్లో అది ఏమంటారు పొల్లుంది, కొంచెం గుంటలాగా అనిపిస్తుంది. అందుకు వర్షం పడేటప్పుడు నీళ్ళు నిలబడతాయి. ఆ నీళ్ళు నిలబడకుండా చేసుకోవాలి. తెరపుకుందనుకో ఆరిపోతాయి ఎమ్మిటి, లేదంటే బిల్డింగ్లో వచ్చి చెమ్మ దిగిద్దని ఇదంతా చేయటం. ఇప్పుడు చూ చూద్దాం, అంతా ఊడ్చిన తర్వాత చూపిస్తాను. మళ్ళీ ఊడుస్తానన్నా కదమ్మా, ఇలాంటి ప్రతి వాళ్ళకి ఇది యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. ఇలాంటి ప్లాస్టిక్ చీపురు కానీ ఒకటి మన గార్డెన్లో కానీ కొని తీసుకొచ్చుకొని పెట్టుకున్నామంటే వచ్చినప్పుడు వర్షం పడ్డ తడిసినా, ఇప్పుడు తడిసింది నీళ్ళు ఆడిపోయినాక ఇదేమి విరిగిపోదు. ఇట్లాంటి పెట్టుకున్నామంటే ఆ నీళ్ళు లేకపోతే ఎప్పటికప్పుడు ఎక్కడ చెత్త ఉన్నప్పుడు ఊడ్చుకోవచ్చు. ఒక చాట ఒక ఇట్లాంటి ప్లాస్టిక్ చీపురు పెట్టుకున్నామంటే ఇప్పుడు నాకు ఇది ఊడుద్దామంటే తడి తడిగా ఉంది, ఇది కొంచెం ఆరిన తర్వాత ఊడుద్దాము, అది మీకు చెప్దాము యూజ్ అయిద్ది ఈజీగా. గబుక్కని తెలియక ఒక ఏదైనా చీపురు పెట్టుకున్నాం అనుకో, అది తడిసిందంటే ఖరాబ్ అయిపోద్ది, మర్చిపోయామంటే. అదే ఇట్లాంటిది అయితే బాగుంటుంది. ఇప్పుడు అది ఊడుద్దామంటే అది తడిగా ఉంది, ఆ చీపురు ఆరిపోయిన తర్వాత ఊడ్చుకుందామని మీకు అది చెప్దాము అనిపించింది. నేను ఇప్పుడు ఈ కుండీ పగలు కొట్టేసి అదే బకెట్ తీసేసి ఆ చెట్టు పెట్టేసి వెళ్తాను.
ఇగమ్మా తీసాను, మొత్తం తీసాను. చూడండి రూట్స్ ఎట్లా ఉన్నాయో, ఎంత ఉన్నాయో కదా. కొంచెం ఇంతవరకు తగ్గొట్టినట్టు నేను మళ్ళీ పెడతాను. అది ఇరిగిపోవడం కూడా బయట ఒక అందుకు మంచిది. దీనికి కూడా బలం సరిపోవట్లేదు కదా, మంచిగా మనం వేసామనుకో కొంత బాగా వచ్చిద్ది. అలానే నాకు ఇంట్లో తెచ్చి కొన్ని మునగ చెట్లు వేసాను, మీకు చూపించాను. అదంతా తీసుకొచ్చుకున్నాను అమ్మ. ఇప్పుడు మట్టి వేసే కానీ తీసుకొని మళ్ళీ తెచ్చాను. రేపైనా మళ్ళీ అక్కడ వేసుకోవచ్చు. ఈ మొక్క పెట్టి నాకు మొక్క అడుక్కి వేయాలని తేయలేను కదా, అందుకే ఇదిగో అది ఆ కంపోస్ట్ అది వేసుకుంటాను ఇప్పుడు. అలానే నేను ఇప్పుడు ఆకు పీకానమ్మ, కుండీలో ఆకు తీసాను. ఈ ఆకు పేరు నాకు అది తెలియదు కానీ ఇది మాత్రం కంపోస్ట్ వేయను. ఇది వేసామంటే మన గార్డెను నాకైతే ఐదు సంవత్సరాల కింద ఒక్కటే కుండీలో వచ్చింది. అప్పుడు తెలియక నేను అశ్రద్ధ చేసాను ఆ ఆకుని. అది మొత్తానికి అన్ని కుండీలకు నెరుగుపోయింది అనమాట. నా కలుపు అంటే ఇదే. ఇది తీసామా ఒక చిన్న కొమ్మ ఉందంటే మళ్ళీ ఒక వారానికి మళ్ళీ కుండీ మొత్తం నెరుగుపోద్ది. అలానే ఇంకొక విషయం, నిన్న ఎవరో ఒక అమ్మాయి బెండ చెట్లు పెట్టి చూపించింది. హోల్స్ లేక అసలు కింద వర్షం పడుతుంది కదా, బకెట్ల నిండా కొన్ని టబ్బుల నిండా నీళ్ళు ఉన్నాయి. అందుకని ఎవరైనా కూడా ఉపయోగపడద్ది. మళ్ళీ చాలామంది చెప్పిందే నేను మళ్ళీ చెప్తాను అనుకుంటారేమో. ఈ బకెట్కి నాలుగు హోల్స్ వేసానమ్మా నేను. అంటే నాలుగు వేసుకోండి, ఐదు వేసుకోండి, కానీ హోల్స్ అనేవి అడుగును ఉండాలి. ఇదిగో ఇలా కనిపిస్తున్నాయి అసలు హోల్స్. నేను పెంకులు పెడతాను, హోల్స్ మీద అలా పెంకులు పెడతాను, అదే గుర్తు. ఇది నేను ఐదు పెట్టించాను. ఎంత వర్షం పడ్డా కూడా మనకు అస్సలు ఇబ్బంది ఉండదు. ఆ నీళ్ళు అనేది ఇదేంది, ఈ మా మట్టి పోదు, కింద నుంచి నీళ్ళు వెళ్ళిపోతాయి. ఇలా మీకు ఎంత వర్షం పడ్డా కూడా, ఒక రోజు మొత్తం వర్షం కొట్టినా కూడా మన మొక్కకి ఎలాంటి దెబ్బ ఉండదు. ఆ నీళ్ళు అనేటివి ఎమ్మిటి వెళ్ళిపోతూ ఉంటాయి. నేను ఇప్పుడు ఈ మట్టి ఇట్లా తీసుకుంటా, కొంచెం కొంచెం తీసుకుని. నాకు ఇప్పుడు ఇడిగా మట్టి అంటూ ఏమీ లేదు, అన్ని మొక్కలు పెట్టేస్తా కదా. ఇది కొంచెం మట్టి తీసి వేసి ఆ కంపోస్ట్ చేసి తర్వాత ఈ చెట్టు పెడతాను. నేను వేసినా చూపిస్తాను, నేనే తీసుకుంటున్నా కాబట్టి మీకు అది చెప్దాము. నాకు ఎందుకు నా పాపతే యూట్యూబ్లో పెడుతుంది వీడియోలన్నీ, తను చెప్తుంది బెండ చెట్లు వేసాను బాగా వచ్చినాయి, కానీ వాటర్ మాత్రం టబ్బుల నిండా ఫుల్ ఉన్నాయి. తనకి ఎన్ని హోల్స్ వేసిందో ఎలా పెట్టిందో మన నేనైతే కొరవేని చూడలేదు. నాకు అది చూసి నాకు అదే అనిపించింది. ఇంకా కొంతమంది తెలియని పిల్లలు ఉన్నారమ్మా, అందరు పెద్దోళ్ళు అంటే తెలుస్తుంది, కొత్తగా పెట్టే వాళ్ళకి తెలియదు కదా. అందుకు పదే పదే చెప్తున్నాను, అడుగు నెయ్యండి. బకెట్కి నాలుగు హోల్స్ వేసినా పర్లేదు, ఐదు వేసినా పర్లేదు, నీళ్ళు అనేది నిలబడిందంటే రూట్ అనేది కుళ్ళిపోద్ది, చెట్టు చచ్చిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. నేను ఇక్కడ ఉన్నా కదా, పిచ్చుకలు కీ అరుస్తుంది, ఏం వస్తుందో లేదో కానీ. అదే ఇప్పుడు టైం అయితే ఒకటి అవుతుందమ్మా, చల్లగా ఉంది, వర్షం వచ్చేటట్టే మబ్బు చూపిస్తాను చూడండి.
ఎలా ఉంది? చల్లగా ఉంది. ఇప్పుడే వచ్చిద్ది అన్నట్టు చల్లటి గాలి వస్తుంది. ఈ లోపు ఇది పెట్టేసిపోయారనుకో ఈ రోజుకి ఇది రేపు సాయంత్రం కానీ వర్షం కానీ లేదంటే సాయంత్రం వచ్చి ఊడుస్తాను, లేదంటే రేపు వచ్చి ఊడ్చుకుంటాను. కంపల్సరిగా ప్రతి వాళ్ళకు ఉపయోగపడుద్ది. నేను మొక్క పెట్టినా చూపిస్తాను. మొత్తం అది అలా కొట్టి తీసాను, ఇలా నింపేసాను, ఇట్లా కొట్టేసి పెడుతున్నాను. ఇది మాత్రం ఫస్ట్ ఒక లైన్ మట్టి వేసాను, మళ్ళీ కొంచెం కంపోస్ట్ వేసాను, మళ్ళీ ఒక లైన్ మట్టి వేసి మళ్ళీ కొంచెం కంపోస్ట్ వేసి మళ్ళీ వేసానమ్మా. శాండ్విచ్ మీద అంటారు కదా, అదే బ్రెడ్ మీద ఇప్పుడు కీర ఒక వరుస, టమాటా ఒక వరుస, ఉల్లిపాయ ఒక వరుస అట్లా పెట్టుకుంటామా, అలా ఒక వరుస మట్టి వేసి మళ్ళీ కంపోస్ట్ చెత్త వేసేసి మళ్ళీ మట్టి వేసి మళ్ళీ చెత్త వేసి అట్లా వేసి ఉంటే మధ్యలో ఉన్న చెత్త ఈ మట్టి తొందర కుళ్ళిపోద్ది. అందుకు అలా వేసుకోవాలి. ఒకేసారి మట్టి పోసి మొత్తం చెత్త పోసామనుకో అది కుళ్ళటానికి మధ్యలో అవకాశం తక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను మట్టి పోసేసుకుంటా దీని నిండా. ఇప్పుడు మట్టి కొంచెం మిగిలిద్ది మనకు, బాగా బలం కదా ఇది. ఆ కంపోస్ట్ అడుగు కుళ్ళినట్టు వచ్చేటప్పుడు మంచిగా ఉంటుంది. దీంట్లో కూడా నిండా తీస్తుంటే మొత్తం కోడిగుడ్డు పొక్కులు అవి ఉన్నాయి అమ్మ, అప్పట్లో వేసినవి అంత అంతా చీకిపోయినట్టు చిన్న చిన్న పౌడర్ లాగా ఉంది అది. నీకు తెల్లగా కనిపిస్తాయో? వేసేసానట్టుంది మట్టి. ఇదిగో ఇట్లా గుడ్డు పెంకులు. అప్పుడు ఎవరు చెప్పలేదు కదా అప్పట్లో. మేము ఫస్ట్ ఫస్ట్ ఏమన్నా గులాబీ చెట్లకే వేసుకోండి గుడ్లు వేస్తే బలం అట్లనే వాళ్ళం మేము చిన్నప్పుడు. అన్నిటికీ బలమే. అలానే ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇదిగోండి, దీంట్లో డ్రాగన్ ఫ్రూట్ నాకు రోజు తెచ్చిచ్చారు. నేను కొన్నది కాదు, మా దగ్గర వర్క్ చేసేవాళ్ళు ఎక్కడ ఇల్లు పగల కొడుతుంటే అక్కడ ఉందంట చిన్న మొక్క తీసుకొచ్చేసి, అసలు డ్రాగన్ ఫ్రూట్ అయినా ఇంత చిన్నగా ఉంది అని అంటే, లేదక్క అదేనని చెప్పించారు. దాని నిండా అప్పుడు కంపోస్టు మినపప్పు కడిగిన పొట్టు ఉంటుంది కదా, పొట్టు మినపప్పు, అది చాలా ఉండింది. దగ్గర దగ్గర ఆ బకెట్ మూడు వంతులు అది, ఒక్క వంతు మట్టి. నేను వరకు కవర్ తీసి దాంట్లో పెట్టాను, పైనే పెట్టాను అనమాట. మళ్ళీ అట్లా మూడు ఒక ముళ్ళు ఉన్నాయి కదా, పెడితే అది చూడండి ఎంత బలంగా వస్తుందో, కనిపిస్తుందా? నాకు అదే అనిపించింది అసలు. అంటే అంత బలం మనం ఎలాంటి యువకులు మన ఇంట్లో ఉండేటి మనకు అనవసరమైన పడేస్తాము చెత్త, అది పెడితేనే చెట్లు ఇంత బలంగా వస్తాయి. ఆర్గానిక్గా పండించుకోవచ్చు. ఇది ప్రతి వాళ్ళకి యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నానమ్మా. దీనికి కొంచెం మట్టేసి నేను తీసేస్తాను, ఇంకంతే. మీకు నచ్చిద్దని అనుకుంటున్నానమ్మా. ప్రతి వాళ్ళకి యూజ్ అయ్యిద్ది, నచ్చిద్ది కాదు యూజ్ అయ్యిద్ది. నేను చేసేటి ప్రతి యూజ్ అవుతాయి కొత్తగా చేసే వాళ్ళకి అందరికీ అన్నట్టే చెప్తున్నాను. ఇదిగో పెట్ అయిపోయిందమ్మా, పెట్టేశాను. అదిగో మొత్తానికి ఇది ఇటు కూడా ఊడ్చాను. చూడండి ఎంత బాగుందో కదా, ఇలా బాగుంది అనిపించింది దీన్ని. ఎందుకనో అంటే కొంచెం ఇది ఒక లైన్ ఇది ఒక లైన్ లాగా ఉంటే నాకు చేసుకొని ఈజీగా ఉంటుంది అన్నట్టు పెట్టాను.
నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అమ్మా, ఎవరైనా కూడా మీరు రిక్వెస్ట్ అనుకుంటారో మీకు ఇష్టం పక్షులు అంటే. ఇప్పుడు చెట్లు పెట్టుకున్న వాళ్ళు ఒక గిన్నె నిండానో లేకపోతే బకెట్ చిన్నది కానీ పెద్దది కానీ ఫుల్ వాటర్ పోసి పెట్టండి. మన పక్షులు వస్తాయి కదా, పక్షులు వీటిలో మనకి పైన ఏమన్నా పురుగుంటే తింటాయి. నీళ్ళు కానీ పెట్టామంటే ఆ బకెట్లో నీళ్ళు తాగుతాయి. ఇది చెప్పాను అనుకోవద్దు, గిన్నెలో పెడతారా ఫుల్ పోయింది ఏదైనా. అదేంటంటే చిన్న పిచ్చుకలు వంగి తీసుకోవాలి తీసుకోలేవు. బకెట్ నిండా ఉన్నాయి అనుకో, ఒక గిన్నె నిండా పెద్ద గిన్నె ఉంటే దాన్ని దరిమేర వాలి తాగుతాయి ఈజీగా. ఇది రిక్వెస్ట్ అనుకుంటారో పక్షులు ఇష్టపడ్డోళ్ళు అయితే పెడుతుంటారు నాకు తెలిసి చాలామంది. నేను ఇంతకుముందు ఇది ఈ బకెట్ నాకు అదే అంటే ఇక్కడ ఉన్న బకెట్ దీనిలో వాటర్ పోసి పెట్టేదాన్ని నేను ఎప్పుడు, దాన్ని ఫుల్ పోసి పెట్టేదాన్ని. ఏ కూడా తాగుతాయి. మన చెట్టులో ఉన్న పురుగులు కూడా అవి తింటాయి కూడా. అంటే మన చెట్లకు పురుగులు ఉన్నట్టుండవు, నా నేల వచ్చి పురుగులు ఉంటాయి తినవు, కానీ అవి కూడా బయటకు కనిపిస్తే తింటాయి. అది ప్రతి వాళ్ళకి అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పేది మీకు. నేను అదొకటే రిక్వెస్ట్ అందరిని అనుకో అడుగుతున్నాను అనుకోండి. నీళ్ళకు నీళ్ళు మాత్రం పక్షులకు పోసి పెట్టండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కడ తక్కడ తడి ఉండదు కాబట్టి తాగుతాయి. వర్షాలు లేనప్పుడు ఎండలకి తడికి తడి లేనప్పుడు నీళ్ళు తాగలేవు కదా, ఎక్కడ వస్తాయి వాటికి కూడా నీళ్ళు? మనుషులే మోసాలు చేస్తారు, పక్షులు ఆ మొక్కలు కొన్ని జీవరాశులు మనం ఎలాంటి మోసం చేయవండి. మనుషులే మనం ఎవరినైతే నమ్ముతాం వాళ్ళే మోసాలు చేస్తారు. అందుకు ఇది అందరూ పెడతారని అనుకుంటున్నాను. పిచ్చుకలు కనిపిస్తున్నాయా? క్లారిటీగా కనిపిస్తున్నాయో లేదో కానీ అది ఒక మూడు ఉన్నాయి, అది ఒకటి రెండు పోయినాయి. ఇవన్నీ ఇదిగోండి, ఇక్కడ నేను గూడు చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇదిగో ఇదొకటి, అది ఒక రెండు పెట్టాయండి మన ద్రాక్ష చెట్లో రెండు పిచ్చి గూడులాగా పెట్టినాయి. ఇదొకటిను ఇదొకటి. నేను ఎలా చూపిస్తున్నాను రెండు, అది కాదు రెండు పక్క పక్కనే ఉన్నాయండి. అది కనిపిస్తుంది కదా, అవి రెండు పక్క పక్కనే ఉన్నాయి. మనం కానీ బకెట్తో నీళ్లు పెట్టామనుకో వాటికి ఏదో పెట్టినట్టు కదండి. మనం కొంచెం ఎట్ట పైన అయ్యే పురుగులు ఏరుకొచ్చుకొని తింటున్నాయి. కొంచెం వాటర్ పెట్టామనుకో మనం చేసింది కొంచెం మనసులో చేసి మర్చిపోతారు కానీ విశ్వాసం అనేది పక్షులు పెడితే పుణ్యం అండి. అది చూస్తారు అని తీసాను. ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా ఉన్నాయి కిచకిచ అనుకుంటా, నన్ను చూడగానే అన్నీ అంత దూరం వెళ్ళిపోయినాయి. మా ఇంట్లో చెట్టల్లో ఉన్నా మా ఇంటి దగ్గర కింద ఉన్నా కూడా ఎక్కువ పిచ్చుకల సౌండే వస్తుంటుంది. ఇక్కడ ఉంటాయి అట్టుంది. నేను అదే ఎక్కడున్నాయా కొన్నే ఉంటాయి అక్కడ లైన్లో ఆ తీగల మీద అయితే. ఇక్కడ చూస్తే ఇప్పుడు ఎన్ని ఉన్నాయో, కానీ అవి చూపిస్తే బాగుండేది, అవి చూపించలేకపోయాను.